పల్నాడు జిల్లా గురజాలలో మాజీ ఎమ్మెల్యే Kasu Mahesh Reddy కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తూ సెల్ఫీ వీడియో విడుదల చేశారు. రాష్ట్రంలో భక్తులకు కనీసం సౌకర్యాలు, సెక్యూరిటీ ఇవ్వని ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత అంటూ మండిపడ్డారు. తిరుమల సింహాచలంలో జరిగిన ఘటనలే శ్రీకాకుళంలోని పలాస కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 10 మంది భక్తులు మృతి చెందడం పట్ల విచారం వ్యక్తం చేశారు. ప్రమాదంలో కూటమి ప్రభుత్వం అసమర్థత కనిపిస్తుందని ఆరోపించారు.
భక్తులకి కనీస సౌకర్యాలు, సెక్యూరిటీ ఇవ్వలేని ఈ ప్రభుత్వం ఉంటే ఎంత పోతే ఎంత. మొన్న తిరుమల, నిన్న సింహాచలం, ఈ రోజున శ్రీకాకుళంలోని పలాసలోని కాశీబొగ్గు ఆలయంలో సుమారు 9 నుంచి 10 మంది చనిపోయారు. ఇంకా క్షతగాత్రులు ఉండొచ్చని తెలుస్తుంది. వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియచేస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలోని chandrababu నాయుడు గారు, మంత్రులు ప్రగల్భాలు పలకటం తప్పితే దేనికి పనికి రావట్లేదు. క్షేత్రస్థాయికి వచ్చే పనిచేసే అధికారులు లేకుండా పోయారు. ఇంత పెద్ద పోలీస్ వ్యవస్థ ఉంది, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, ఇన్ని వేల మంది వస్తారు ఆలయాలకని తెలిసి కూడా సౌకర్యాలు కల్పించలేదంటే ఇది వాళ్ళ అసమర్థతకి మరి నిదర్శనం కాదా? ఆలోచించండి రాష్ట్ర ప్రజలు. ఉన్న పోలీస్ వ్యవస్థని, ఇంటెలిజెన్స్ వ్యవస్థని ysrcp నాయకుల మీద అక్రమ కేసులు, దొంగ కేసులు పెట్టడం తప్పితే వాళ్ళని దేనికి పనికి రాకుండా చేస్తుంది ఈరోజు ఈ ప్రభుత్వం. ఏది ఏమైనా వెంటనే చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి ఉన్నత స్థాయిలో. మరోసారి ఇటువంటి ఘటనలు జరగకుండా చూడాల్సిందిగా ysrcp పార్టీ డిమాండ్ చేస్తుంది.